హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ పీవీసీ మున్నాని. ఫ్రెండ్స్, ఈరోజు నేను మీకోసం Hyundai fluidic Verna S X optional fully top end variant అయితే తీసుకురావడం జరిగింది. Six air bag sun roof car అండి. ఫ్రెండ్స్, ఈ కార్ చూసుకున్నట్లయితే ఢిల్లీ కారు, ఢిల్లీలో ఉంది. రెండు తెలుగు రాష్ట్రాలకు అమ్ముతాను. ఎన్ఓసి ఇస్తాను, ట్యాక్స్ మీరు కట్టుకోవాల్సి ఉంటుంది. అదర్ స్టేట్ కార్లకి ఫైనాన్స్ రావండి. ఫుల్ పేమెంట్ కట్టిన తర్వాతే ఇక్కడ కారు ఓనర్స్ మంచి చేతికైతే కార్ అయితే ఇస్తారు. మీరు వస్తా అంటే వచ్చి తీసుకెళ్ళచ్చు. మీరు రాలేని పక్షంలో car cost, container charges, commission ఇచ్చిన తర్వాత కారు కంటైనర్కి ఎక్కించి పంపించడం అయితే జరిగిందండి. నా పేరు పీవీసీ మున్నా. నాకు తెలంగాణ స్టేట్ ఖమ్మంలో బైపాస్ రోడ్లో Pvc Munna Vehicles అనే కార్ బజార్ అయితే ఉంది, వాసిరెడ్డి కళ్యాణ మండపం పక్కన. ఈ కారు చూసుకున్నట్లయితే ఢిల్లీలో అయితే ఉంది. నేను కూడా ఢిల్లీలో అయితే ఉన్నానండి. Top end variant Verna, fluidic Verna six air bag car అండి. ఫ్రెండ్స్, రెండు వేల పద్దెనిమిది డిసెంబర్ కారు, రెండు వేల ముప్పై మూడు దాకా ఆర్సీ వ్యాలిడిటీ ఉంది. రీడింగ్ కేవలం నలభై ఎనిమిది వేల కిలోమీటర్లు మాత్రమే తిరిగిందండి. Diesel car, manual gears. Owner చూసుకున్నట్లయితే ఫస్ట్ ఓనర్ అండి. ఇంజన్ ఎక్సలెంట్ కండిషన్లో ఉంది. గేర్ బాక్స్, సస్పెన్షన్ పర్ఫెక్ట్ కండిషన్లో అయితే ఉందండి. అలాగే ఈ కారు ఓనర్ చూసుకున్నట్లయితే ఫస్ట్ ఓనరు. రెండు కీస్ అయితే రెండు కీస్ అవైలబుల్గా అయితే ఉన్నాయి. ఇన్సూరెన్స్ ఉంది. కారు బాడీ పరంగా white colour car, non accident car అండి. ఈ కారు ధర ఢిల్లీలో ఏడు లక్షల తొంభై ఐదు వేల రూపాయలు చెప్తున్నారు. ఫిక్స్డ్ రేట్ కాదు, కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే కింద టైటిల్స్లో ఉన్నటువంటి నెంబర్స్కి అయితే కాల్ చేయండి. ఎన్ఓసి ఇస్తాను, ట్యాక్స్ మీరు కట్టుకోవాల్సి ఉంటుంది. కంటైనర్ ఛార్జెస్, కమిషన్ అదనంగా అయితే ఉంటుంది. ఒకసారి కారు మొత్తం చూపిస్తాను, చెల్లో వచ్చేయండి. ఫ్రెండ్స్ చూడొచ్చండి, Hyundai fluidic Verna S X variant చూడొచ్చు. హెడ్ ల్యాంప్స్ కానీ, బంపర్ కానీ, గ్రిల్ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. కారు షోరూమ్ పీస్ ఎలా ఉంటుందో అలా ఉంది. కారుకి ఒక రూపాయి కూడా పెట్టుబడి లేదండి. టైర్స్ చూసుకున్నట్లయితే తొంభై నుంచి వంద శాతం నాలుగు టైర్స్ అయితే ఉన్నాయండి. స్టెప్ని అన్యూజ్ అండి. చూడొచ్చు, కారు చాలా అంటే చాలా నీట్గా ఉంది. ఎక్కడ గ్లాసులు కానీ డోర్లు కానీ ఏం చేంజ్ అవ్వలేదు. కారుతో వచ్చినటువంటి గ్లాసులు, కారుతో వచ్చినటువంటి డోర్స్ అయితే ఉన్నాయి. టైల్ ల్యాంప్స్ కానీ, బంపర్ కానీ, డిక్కీ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. రూఫ్ కూడా పర్ఫెక్ట్గా అయితే ఉందండి. అలాగే చూడొచ్చు, కారు యొక్క రైట్ సైడ్ లుక్ చాలా నీట్గా అయితే ఉందండి. అలాగే టైర్స్ చూసుకున్నట్లయితే వందకి దాదాపుగా తొంభై నుంచి వంద శాతం ఉన్నాయి. అలాగే సీట్ కవర్స్ తొంభై నుంచి వంద శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. రిక్వెస్ట్ సెన్సార్స్ అయితే ఉన్నాయి. డోర్ పేస్టింగ్ పర్ఫెక్ట్గా ఉంది. నాలుగు పవర్ విండోస్ వర్కింగ్లో అయితే ఉన్నాయి. చూడొచ్చు, dash board look, cruise cruise controls అయితే ఉన్నాయండి. ఆడియో కంట్రోల్స్, నావిగేషన్ ఉంది. సేఫ్టీ విషయంలో six air bags, A B S, reverse camera, reverse parking sensors, sun roof ఓపెన్లో కానీ క్లోజింగ్లో కానీ ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. లెదర్ సీట్ కవర్స్ ఎనభై నుంచి తొంభై శాతం అయితే ఉన్నాయండి. కారు బాడీ పరంగా వైట్ కలర్ కార్ అండి, నాన్ యాక్సిడెంట్ కార్ అండి. ఈ కారు ఇన్సూరెన్స్ అయితే ఉంది. కారు కాస్ట్ చూసుకున్నట్లయితే ఢిల్లీలో ఏడు లక్షల తొంభై ఐదు వేల రూపాయలు చెప్తున్నారు. ఫిక్స్డ్ రేట్ కాదు, కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే కింద టైటిల్స్లో ఉన్నటువంటి నెంబర్స్ కాల్ చేయండి. మీరందరూ బాగుండాలి. అందరికీ బై, జై హింద్.